తులారాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి విడాకులకి దారితీసే కొన్ని కాంబినేషన్ల గురించి తప్పకుండా తెలుసుకోవాలి. ఆ కాంబినేషన్ల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జాతక చక్రంలో sukrudu ఏ గ్రహాలతో కలిసి ఉండడం వలన ఎక్కువ శాతం భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువ అవడం, separation దాకా వెళ్ళడం జరుగుతుంది. అయితే ఒక మోస్ట్ ఇంపార్టెంట్ కాంబినేషన్ అనేది తెలియజేస్తున్నాం. ఆ కాంబినేషన్ ఉన్న వాళ్ళని marriage చేసుకునేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు మనం టీవీలో చూసే కొన్ని నేరాలు, ఘోరాలు, షార్ట్ టర్మ్ అట్రాక్షన్లకు బాగా లోన్ అవ్వడం, చీటింగ్ అని పక్కన పెడితే వాళ్ళ వల్ల దారుణంగా వీళ్ళని చేసుకున్న వాళ్ళు, ప్రేమించిన వాళ్ళు మోసపోవడం జరుగుతూ ఉంటుంది. ఆ కాంబినేషన్ ఏంటి, sukrudu ఏ గ్రహాలతో కలవడం వలన ఆ కాంబినేషన్ అనేది ఉంటుంది అనే విషయాలతో పాటు ఒక ఐదు deadly combinations, divorce separation combinations అనమాట. ఈ కాంబినేషన్స్ డి వన్ చార్ట్లో కానీ డి నైన్ చార్ట్లో కానీ భార్యాభర్తలకి ఎవరికున్నా, లేకపోతే మీకు వచ్చే భార్య లేదా భర్తకున్నా మీరు ఎంతవరకు సఫర్ అవుతారు, ఈ కాంబినేషన్లో ఉన్నప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి.
Gayatri jyothishalayam. ఎన్నో చోట్ల జాతకం చూపించి ఎన్నో పూజలు చేసి విసిగిపోయారా? దేవుడి మీద నమ్మకం పోయి జటిలమైన సమస్యల నుండి బయటపడలేనేమోనని భయపడుతున్నారా? ఉద్యోగం, వ్యాపారంలో ఇబ్బందులు, ప్రేమించిన వారు మోసం చేయడం, భార్యాభర్తల మధ్య విభేదాలు, ఎంతో కఠినమైన సమస్యలకు సైతం పరిష్కారం దొరుకుతుంది Gayatri jyothishalayam. మీ పుట్టిన వివరాలు లేదా మీ పేరు బలం ద్వారా జాతక చక్రం, నవాంశ, దశాంశ చక్రాల పరిశీలన ద్వారా మీ ఇబ్బందులకు కారణమైన గ్రహాలను గుర్తించి దానికి సంబంధించిన చక్కటి పరిష్కారాలను దశ మహావిద్యల ద్వారా తెలియజేయబడును. ఈ పరిష్కారాలను పాటించిన నలభై రోజుల తరువాత మీ జీవితంలో ఉత్తమమైన మార్పు కనిపిస్తుంది. Gayatri jyothishalayam. అందుకే ఒక్కసారి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. Gayatri jyothishalayam. దీనికోసం మీరు మీ పేరు, పుట్టిన తేదీ, సమయం, ఊరు వంటి వివరాలతో రెండు వేల రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి స్క్రీన్ షాట్ తీసి nine one six zero eight zero three six four nine నెంబర్కు వాట్సాప్ చేయండి. ఏడు రోజులలో మీకు అపాయింట్మెంట్ ఇవ్వడమే కాకుండా స్వయంగా గురువుగారు మీ సమస్యలకు పరిష్కారం చెబుతారు. స్వయంగా గురువుగారిని కలుసుకోవాలి అనుకునేవారు nine one six zero eight zero three six four నైన్కి కాల్ చేయండి.
ఈరోజు వీడియోలో మనం ఖచ్చితంగా divorce అయ్యే కాంబినేషన్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే, మీ జాతకంలో ఎలాంటి కాంబినేషన్లు ఉన్నప్పుడు మీకు కొంతవరకు separation అనేది ఖచ్చితంగా ఉంటుంది. దానివల్ల మీరు ఎఫెక్ట్ అవుతారు. దానికి ప్రిపేర్డ్గా ఉండాల్సిందే. అది ఎలా అయినా రావచ్చు. ఈ మధ్య ఒక వ్యక్తి నన్ను అపాయింట్మెంట్ తీసుకుని కలిసినప్పుడు ఇలా చెప్పాడనమాట. వాళ్ళ అన్నయ్య ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. ఎందుకు చనిపోయాడు అని అడిగితే తను అడిగింది ఏంటంటే, మా అన్నయ్య ఎందుకు చనిపోయాడు ఈ జాతకం చూసి చెప్పండి అని అడిగాడు. అయితే ఎందుకు చనిపోయాడంటే ఆ వాళ్ళ భార్య, అన్నయ్య భార్య ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ వ్యక్తి, ఆ అమ్మాయి వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకోవడం వలన ఈ వ్యక్తి సూసైడ్ చేసుకుని చనిపోయాడు. అలాగే రెండోది ఏంటంటే, ఒక ఆవిడ నాకు ఫోన్ చేశారు. ఆడవాళ్ళు చేసి వాళ్ళ భర్త ఎవరైతే ఉన్నారో వాళ్ళు అతను తన సొంత చెల్లెలతోనే సంబంధం పెట్టుకోవడం, అతను సొంత చెల్లెలు ఈ ఇంటికి వచ్చినప్పుడు ఇద్దరూ నవ్వుకోవడం, ఈవిడ అడుగు అడిగినా నాకు నీతో హ్యాపీగా లేదు, మరి ఎందుకు వదిలేయచ్చు కదా అమ్మా అంటే, నాకు ఉద్యోగం లేదు, ఏమీ లేదు, ఎవరికి చెప్పలేను, అలాగే అన్ని విషయాలు బాగానే చూసుకుంటాడు, నన్ను కొట్టడు తిట్టడు, బాగానే చూసుకుంటాడు, అప్పుడప్పుడు వాళ్ళిద్దరూ ఒకరిని చూసి ఒకరిని నవ్వుకుంటున్నప్పుడు నాకు చచ్చిపోవాలనిపిస్తుంది, ఇలా అన్నమాట. దీనికి చచ్చిపోవడం పరిష్కారం కాదు. ఖచ్చితంగా మీకు ఏంటంటే కొన్ని కాంబినేషన్లో ఉన్నప్పుడు, కొన్ని గ్రహాలు ఇలా చేసినప్పుడు ఖచ్చితంగా separation అనేది ఉంటుంది. దానికి ప్రిపేర్డ్గా ఉండాలి. చాలా వరకు కూడా మనకి కొన్ని బంధాలను వదిలించుకుని ముందుకు వెళ్ళినప్పుడు లైఫ్ చాలా చాలా బాగుంటుందన్నమాట. అంతే తప్ప ప్రాణం తీసేసుకోవడం, లేకపోతే లైఫ్ను ఎవడో తప్పు చేస్తే, వేరే వాళ్ళు తప్పు చేస్తే మీరు లైఫ్ని ఎండ్ చేయడం అనేది చాలా చాలా తప్పు అనమాట. దీన్ని అవేర్నెస్ తీసుకురావడం కోసమే ఈ కాంబినేషన్ గురించి తెలియజేస్తున్నాను తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదు. మీకు మీకు ఒకవేళ ఇలాంటి కాంబినేషన్లు ఉంటే చాలా వరకు ఇలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఇవి చూసుకుని ముందుకు వెళ్తే ఖచ్చితంగా మీరు వీటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. అయితే దీనికి రెమెడీస్ ఏంటి అంటే, ఒళ్ళు బలిసి చేసే పనులకి రెమెడీస్ అనేవి ఏముంటాయి అయితే ఒకసారి ఈ రెమెడీస్ ఏంటనేవి కూడా చాలా వరకు మనం ఈ వీడియో చివరిలో డిస్కస్ చేద్దాం. మనం ఈరోజు ఫస్ట్ కాంబినేషన్ చూద్దాం. ఆ ఫస్ట్ కాంబినేషన్ ఏంటంటే, మీ స్పౌస్ జాతక చక్రంలో ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో, ఇవి చాలా ఇంపార్టెంట్ హౌస్ అనమాట. ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో sukrudu ketuvu కలిసి చాలా తక్కువ డిగ్రీల్లో ఉంటే, అంటే ఒక డిగ్రీ, రెండు డిగ్రీలు, మూడు డిగ్రీలు, నాలుగు డిగ్రీలు, ఐదు డిగ్రీలు మధ్యలో ఉంటే చాలా డేంజర్ అనమాట ఆ వ్యక్తులు. పది డిగ్రీల లోపు ఉంటే చాలా, sukrudu ketuvu ఉంటే వాళ్ళు చాలా డేంజరు. ఇక ఈ వీటితో పాటుగా వాళ్ళ డి వన్ చార్ట్లో అదే జాతక చక్రంలో కుజశనులు కూడా ఉంటే కుజశనులు కూడా ఉంటే వాళ్ళు చాలా చాలా మోనార్కులు. ఏదో అంటారు కదా, వాళ్ళ ఈగో, వాళ్ళ పనులు, వాళ్ళ హ్యాపీనెస్ తప్ప వచ్చిన భార్య కానీ భర్త విషయాలు అస్సలు పట్టించుకోరు. వాళ్ళకి ఏ విషయాల్లోనూ కూడా తృప్తి ఉండదు. ఇలాంటి వాళ్ళు చాలా చాలా దారుణంగా ఉంటారు. ఒకవేళ ఇలా శుక్రకేతువులు ఏడు ఎనిమిది తొమ్మిది స్థానాల్లో ఉండి ఈ కుజశనులు ఎక్కడున్నా, ఒకవేళ వీటితో పాటు ఏదైనా మూడు గ్రహాలు వక్రిస్తే, అంటే కుజ అంటే వీళ్ళు వీళ్ళలోనే వక్రించిన గ్రహాలు మూడు రెండుకు మించి ఉంటే ఈ వ్యక్తులని చాలా వరకు మీరు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ చూసి తీసిన తర్వాత సమాజం కోసమో లేకపోతే లేకపోతే వేరే వేరే కారణాలతో వీళ్ళని భరిస్తే మాత్రం మీరు ఉండరు అనమాట. డైవర్స్ తీసుకోవడానికి భయం ఇలా అనుకుంటే లైఫ్ లైఫ్లో చాలా ఇబ్బంది పడతారు. తొందరగా ఈ రిలేషన్ క్విట్ చేసి ముందుకు వచ్చేయడం చాలా చాలా మంచిదన్నమాట. లేదంటే మాత్రం కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత పిల్లలు పెద్ద అయిన తర్వాత నేను అప్పుడు ఉండలేను అనుకుంటే పిల్లలు కూడా సఫర్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ చార్ట్ అనేది చాలా దారుణమైన చార్టు. ఒకవేళ డి నైన్ చార్ట్కి వస్తే డి నైన్ చార్ట్లో ఈ కాంబినేషన్ ఉంటే ఇంకా అది పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. అంటే రెండు ఉండక్కర్లేదు. శుక్రకేతువులు డి నైన్ చార్ట్లో పాపస్థానాలైన ఆరు ఎనిమిది పన్నెండులో ఉన్నా లేకపోతే ఏడు ఎనిమిది తొమ్మిదిలో ఉన్నా చాలా చాలా డేంజర్ అనమాట ఈ మనుషులు. తర్వాత కాంబినేషన్ చాలా వరకు separation డైవర్స్కి దారి తీసే కాంబినేషన్ ఏదైనా ఉంది అంటే మగవాళ్ళకు వచ్చేసరికి ఎనిమిదో స్థానం, ఆడవాళ్ళకు వచ్చేసరికి రెండో స్థానం. మీ జాతక చక్రంలో మగవాళ్ళకు వచ్చేసరికి ఎనిమిదో స్థానం, ఆడవాళ్ళకు వచ్చేసరికి రెండో స్థానం. అధిపతులు ఉంటారు కదా, ఆ అధిపతులు డి నైన్ చార్ట్ నవాంశ చార్ట్లో గనక పాపగ్రహాల రాసులైన, అంటే పాపగ్రహాలు ఏంటి? రవి, కుజ, శనులు. ఈ పాపగ్రహాల రాసులు ఏంటి? కుజుడికి సంబంధించిన మేషరాశి కానీ, వృశ్చిక రాశి కానీ, రవికి సంబంధించిన సింహరాశి కానీ, శనికి సంబంధించిన మకర రాశి కానీ, కుంభరాశి కానీ, ఈ రాసుల్లో ఉంటే, అంటే ఇప్పుడు మగవాళ్ళు ఉన్నారు ఎగ్జాంపుల్, మగవాళ్ళకి ఎనిమిదో స్థానాధిపతి ఎవరైతే ఉంటారో వాళ్ళు మనం చెప్పిన రాసుల్లో ఉంటే ఖచ్చితంగా చాలా వరకు అతనికి డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆడవాళ్ళకి రెండో స్థానాధిపతి ఉన్నాడు కదా, ఆ రెండో స్థానాధిపతులు ఇప్పుడు చెప్పిన రాసుల్లో నవాంశలో ఉంటే చాలా వరకు డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా మగవాళ్ళకి ఎనిమిదో స్థానాధిపతి, ఆడవాళ్ళకు రెండో స్థానాధిపతి ఎవరైతే ఉన్నారో వాళ్ళు డి నైన్ చార్ట్లో ఈ ఈ రాసుల్లో కాకుండా పాపగ్రహాలతో కలిసి ఉంటాయి. ఆ పాపగ్రహాలు ఏంటి? రవి, కుజ, శని, రాహు, ketuvu. ఈ పాపగ్రహాలతో అంటే ఒక ఒకరు ఇద్దరితో ఇద్దరితో ఉంటే ఖచ్చితంగా separation డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆ పాపగ్రహాలతో డి నైన్ చార్ట్లో ఎక్కడున్నా సరే చాలా వరకు డైవర్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీ జాతక చక్రంలో ఏడో స్థానాధిపతి ఎవరైతే ఉంటారో ఆ ఏడో స్థానాధిపతి కనుక మీ జాతక చక్రంలోని ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాధిపతులతో కలిసి ఉంటే, కన్ఫ్యూజన్ ఏమీ లేదు, ఉంటే చాలా వరకు డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే ఖచ్చితంగా అయిపోతాయా అంటే ఆ ఆరు, ఎనిమిది, పన్నెండు స్థానాధిపతులు ఉన్నారు కదా, వాళ్ళు గనక పాపగ్రహాలు అయితే, పాపగ్రహాలు అనగానే రవి, కుజుడు, శని, ఈ మూడు గ్రహాలు అయితే మాత్రం తప్పకుండా separation అనేది ఉంటుంది, డైవర్స్ అవుతాయి. అయితే వీటికి ఇంకా ఊతమిస్తూ, అంటే మీరు ఒకవేళ ఓర్చుకుంటే ఎలా అంటే ఇలా ఉన్నప్పటికీ కూడా గొడవలు అవుతున్నప్పటికీ కూడా ఎలాగోలా కలిసి ఉందాం, దూరంగా ఉందాం, లేకపోతే ఎలాగోలా కలిసి ఉందాం అని ప్రయత్నిస్తున్నా మీకు ఒకవేళ ఏడో స్థానంలో కనుక ఈ పాపగ్రహాల్లో ఎవరో ఒకరు ఉన్నారంటే, అంటే రాహు కానీ శని కానీ కుజుడు కానీ ఎవరైనా పాపగ్రహాలు ఏడో స్థానంలో ఉంటే ఖచ్చితంగా separation అవుతుంది. ఆ లైఫ్ ఏదైతే ఉంటుందో అసలు ఇద్దరి మధ్య ఏమీ ఉండదన్నమాట. గొడవలు, తగాదాలు, ఏదో పిల్లల కోసం, సమాజం కోసం, ఏదో ఇంట్లో పుట్టింటికి వెళ్తే కుదరదు కాబట్టి నలుగురు ఏమనుకుంటున్నారని కాబట్టి ఎంత ఓర్చుకుందామని చేసినా సరే చాలా వరకు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ సెవెంత్ లార్డ్ వెళ్ళిపోయి ఆరు ఎనిమిది పన్నెండు స్థానాధిపతులతో ఉండి మీకు సెవెంత్ హౌస్లో ఏదైనా పాపగ్రహాలు ఉంటే చాలా వరకు మీకు వచ్చిన పార్ట్నర్ చీట్ చేసే అవకాశం ఉంటుంది, దారుణంగా మోసపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇంకా తర్వాత కాంబినేషన్ ఏంటంటే ఇది చాలా వరకు separation జరిగే కాంబినేషను. ఈ కాంబినేషన్ ఏంటంటే మీ లగ్నాధిపతి ఎవరైతే ఉన్నారో ఆ లగ్నాధిపతి పూర్తిగా మీ జాతక చక్రంలో నీచిపడ్డాడు, అంటే ఒక రాశిలో నీచిపడ్డాడు. ఆ రాశికి సంబంధించిన ఎక్కడైతే నీచిపట్టాడో ఆ రాశికి సంబంధించిన లగ్నంలో మీరు చేసుకున్న వ్యక్తి భార్య అయినా భర్త అయినా జన్మిస్తే ఆ వ్యక్తిని కనుక మీరు వివాహం చేసుకుంటే ఖచ్చితంగా డైవర్స్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ కాంబినేషన్ మీరు చూసుకుని వివాహం చేసుకోవడం చాలా చాలా మంచిది. లేదంటే మాత్రం మీరు మీ లగ్నాధిపతి ఏ రాశిలో అయితే నీచిపట్టాడో ఆ రాశిలో ఉన్న వ్యక్తిని మీరు వివాహం చేసుకుంటే అతని వల్ల మీరు ఎన్ని రకాలుగా ఉంటుందో అన్ని రకాలుగా ఇబ్బందులు పడడమే కాకుండా దారుణంగా మోసపోవడం, మళ్ళీ డైవర్స్ అయినా కూడా ఆ గాయాలతో ఇంకో వ్యక్తిని వివాహం చేసుకోవాలన్నా చాలా కష్టంగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ డై ఈ ఇలా కాంబినేషన్ ఉన్నప్పుడు అంటే చాలా తక్కువ మందిలో ఈ కాంబినేషన్ ఉంటుంది. దీనికి రెమెడీస్ కూడా ఏమీ కూడా ఉండే అవకాశం కూడా తక్కువ ఉంటుంది అనమాట. అలాంటి దారుణమైన కాంబినేషన్ ఇది. తర్వాత కాంబినేషన్ ఏంటంటే లగ్నంలో కానీ ఏడో స్థానంలో కానీ, ఈ లగ్నంలో ఏడో స్థానంలో rahuvu శని ఉండి rahuvu శని ఉండి మీకు నాలుగో స్థానం ఉంది కదా, ఆ నాలుగో స్థానంలో మనం చెప్పుకున్నాం కదా రవి కుజ శని రాహు ketuvu పాపగ్రహాలు. వీళ్ళలో rahuvu శని కలిసి లగ్నంలో కానీ సప్తమంలో కానీ ఉండి మిగతా పాపగ్రహాల్లో ఏదో ఒక పాపగ్రహం రవి కానీ కుజుడు కానీ ketuvu కానీ మీకు నాలుగో స్థానంలో ఉంటే ఒకరు కానీ ఇద్దరు కానీ ఒకరున్నా ఇద్దరున్నా చాలా వరకు భార్యాభర్తల మధ్య విపరీతమైన గొడవలతో separation అనేది ఉండే అవకాశం ఉంటుంది. లాస్ట్ కాంబినేషను చాలా సింపుల్ కాంబినేషను అయినప్పటికీ కూడా చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిందే. అదేంటంటే మనకి ద్విస్వభావ రాశులు అంట అంటారనమాట. అంటే ఏంటంటే రెండు స్వభావాలు కలిగిన రాశులు. అవేంటంటే మీనరాశి, మేషరాశి, అలాగే కన్యారాశి, ఈ చివరుండే ధనుసు రాశి. ఈ నాలుగు రాసుల్లో అది డి నైన్ చార్ట్ అవ్వచ్చు, డి వన్ చార్ట్ అవ్వచ్చు. ఈ నాలుగు రాసుల్లో పాపగ్రహాలైన రవి, కుజ, శని, రాహు, కేతువుల్లో ఏదైనా మూడు గ్రహాలు ఉంటే లేదా రెండు గ్రహాలు ఉన్నా సరే చాలా వరకు డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీ జాతక చక్రం ఏ లగ్నం అయినా డి నైన్ చార్ట్లో కనుక డి నైన్ చార్ట్లో కనుక మీన రాశిలో, ద్విస్వభావ రాశి మీన రాశిలో మీన రాశిలో sukrudu ఉచ్చ పొందుతాడు. అక్కడ గురువుతో ఉన్నా సరే అప్పుడు కూడా డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అంటే కానీ అత్యంత శుభగ్రహాలను sukrudu, గురువు డి నైన్ చార్ట్లో మీ ద్విస్వ డి నైన్ చార్ట్లో ద్విస్వభావ రాశుల్లో ఉంటే చాలా వరకు డైవర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇలా separation జరగకూడదు, భార్యాభర్తలు ఇద్దరి మధ్య కూడా హ్యాపీ మ్యారీడ్ లైఫ్ ఉండాలంటే ముందు ఏంటంటే ఒళ్ళు దగ్గర పెట్టుకుని కాపురం చేయాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. అప్పుడప్పుడు భర్త ఫైనాన్షియల్గానో ఏదో ఒక వాళ్ళ గ్రహచారం బాగోక డౌన్ అయినప్పుడు భార్య సపోర్ట్గా ఉండాలి. అలాగే భర్త భార్య ఎప్పుడైనా ఏదైనా ఇబ్బందుల్లో ఉండి డౌన్ అయినా, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా, లేకపోతే రకరకాల కారణాలతో డౌన్ అయినా వీళ్ళు సపోర్ట్గా ఉండాలి. ఇలా సపోర్ట్గా ఉంటూ ముందుకు వెళ్తేనే, పాత రోజుల్లో వివాహం చేస్తే వాళ్ళు ముక్కు మొహం తెలియకపోయినా ఎలాగోలా కలిసి ఉండేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే సంపాదనలు ఇద్దరికీ ఉండడం కానివ్వండి, లేకపోతే రకరకాల ఫోను, సెల్ ఫోన్స్, లేకపోతే రకరకాల చాటింగ్స్, ఇవన్నీ వచ్చిన తర్వాత వివాహాలు అనేవి దారుణంగా తయారవుతున్నాయి అన్నమాట. కాబట్టి వేరే వాళ్ళతో కనెక్షన్లు, లేకపోతే వేరే వాళ్ళు అట్రాక్ట్ చేయడానికి చూడ్డాలు, ఇలాంటి పరిస్థితుల వల్ల చాలా వరకు భార్యాభర్తల మధ్య తగాదాలు, గొడవలతో separation అనేది జరుగుతుంది. కాబట్టి ముందు మీకు ఒక వయసు వచ్చింది, పిల్లల్ని కన్నాము, మనం ఇలా ఉండాలి అని మీలో మీకు పరివర్తన వచ్చి ముందుకు వెళ్తే చాలా వరకు వీటిని ఆపే అవకాశం ఉంటుంది. అయితే గ్రహచారాన్ని తప్పించలేము కాబట్టి మన పూర్వీకులు కొన్ని కొన్ని మెథడ్స్ చెప్పారు. అది కుంభ వివాహం కావచ్చు, లేకపోతే ఏదైనా వేరే మెథడ్స్ చెప్పారు. వాటిని ఏంటంటే ఇప్పుడు యూట్యూబ్లో ఎవరు పడితే వాళ్ళు ఛానల్ పెట్టేసుకుని ఇలాంటివి లేవు, ఇలాంటివి చేసినా ఉపయోగం లేదు, ఇలా రకరకాలుగా చెప్తున్నారు అనమాట. ఏదైనా సరే మన పంతులు గారు, మన పెద్దలు చెప్పిన మెథడ్ని marriage బిఫోర్ ఇలాంటి కాంబినేషన్లో ఉన్నప్పుడు marriage బిఫోర్ ఫాలో అయ్యి వాటిని తర్వాత వివాహం చేసుకోవడం వలన మనం చాలా వరకు వీటి నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే వాటిని ఇప్పుడు కుంభ వివాహం చేసుకోండి అంటే ఎవడో ఒకడో యూట్యూబ్లో ఆ కుంభ వివాహం వల్ల ఉపయోగం లేదు, దాన్ని అది అలా ఏదేదో వాగడం అనమాట. ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే ఏది చెప్పినా సరే వాళ్ళ వాళ్ళ అనుభవాలను బట్టి అనమాట. ఇప్పుడు ఎవరికైనా జ్యోతిష శాస్త్రం ఒకేలాగా చదువుకుంటారు, వాళ్ళకి జరిగిన అనుభవాలను బట్టి ఇది మంచిది, ఇది చెడుది అని చెప్తారు. కానీ ఎవరు చెప్పేది కూడా పర్మనెంట్ కాదు. ఎవరు చెప్పేదో ఒక ఎంత గొప్పోడైనా సరే, వాడు ఎంత తోపైనా సరే, వాడు చెప్పేది నిజం కాదు. వాడి జీవితంలో వాడికి జరిగిన అనుభవాలను బట్టి వాడు చెప్తాడు అంతే, నేనైనా ఎవరైనా సరే. కాబట్టి పెద్దలు చెప్పింది ఎప్పటి నుంచో చేసుకువస్తుంది సంప్రదాయపరకంగా. ఒకవేళ జాతక చక్రంలో ఇలా విడాకులు, డైవర్స్ ఇలాంటివి ఉన్నప్పుడు కొన్ని పెళ్లికి ముందు చేయడం వల్ల అవి పోతాయని పెద్దలు చెప్పారు కాబట్టి నమ్మి అవి చేసినప్పుడు చాలా వరకు మనం బయటపడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీకు ఇలాంటివి జరిగేది పాపగ్రహాల యొక్క దశలు, అంతర్దశల్లో. ఎప్పుడు మనం ఎప్పుడు చెప్పుకుంటాం, రాహులో రాహు కానీ, sukrudu లో రాహు కానీ, sukrudu లో శని కానీ, గురువులో శని కానీ, లేకపోతే రివర్స్లో శనిలో గురువు కానీ, sukrudu లో రాహు కానీ, లేకపోతే ఏ దశ అంతర్దశల్లో అయినా సరే, ఏ అంతర్దశలు చంద్రుడు, కుజుడు ఇలాంటి ఏ దశలు జరిగినా అంతర్దశలో రాహు వచ్చినప్పుడు కానీ ఇలాంటి వాటికి బీజం ఎక్కువగా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతవరకు మనం ఎప్పుడు చెప్తున్నాం కదా, శని, రవి, కుజ, శని, రాహు, ketuvu వీళ్ళిద్దరు ఈ ఐదు గ్రహాల దశలు అంతర్దశలు కనిపించినప్పుడు చాలా వరకు జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఒకళ్ళున్నా సరే అంతర్దశలు ఈ పాపగ్రహాలు అప్పుడు కూడా ఇలాంటివి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇలాంటి కాంబినేషన్లు వచ్చినప్పుడు మీరు ఓర్పుతో ఉండడం, వాటికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడం చాలా చాలా మంచిది. ఇక కలియుగంలో ఎవరు నమ్మినా నమ్మకపోయినా కలియుగంలో ఇలాంటి దరిద్ర పనులు చేయడానికి, ఇలాంటి దరిద్రాలు రావడానికి ఒకే ఒక గ్రహం, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రాహుగ్రహం. ఆ రాహు గ్రహాన్ని గనక నీచి పట్టినప్పుడు కానీ, నీ అసలు ఎప్పుడు కూడా రాహుగ్రహం మంచి ఫలితాలు ఇస్తుంది, కుబేరుని చేస్తుంది, ఇదంతా అబద్ధం అనమాట. ఆ గ్రహం వల్ల ఇలా జరుగుతుంది కాబట్టి ఆ గ్రహానికి రెమెడీలు చేసుకున్నప్పుడు మీరు వీటి నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది.